నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
రీసెంట్గా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో కూడా జస్టిస్ బేలా ఎం త్రివేది గారు తన యొక్క తీర్పును గురించి చెప్తూ మొత్తంగా కూడా మాకు లేనటువంటి అధికారాలని మీ ఇలా మాకు కట్టబెడతా ఉన్నారు, శాసన కార్యనిర్వహణ అధికారాలకు రాష్ట్రాలకు లేవని చెప్పేసి ఆమె కూడా రెండు వేల నాలుగులో ఏదైతే భారత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుకు కట్టుబడి ఉన్నామనేటువంటి చెప్పినటువంటి వ్యాఖ్యల్ని కూడా మేము కమిషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇవాళ రిజర్వేషన్లను, ప్రధానంగా దళితులను ఐక్యతను, వారిని రాజ్యాధికారానికి రాకుండా నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు ఏదైతే ఉన్నదో అది కూడా మేము కమిషన్కు చెప్పినాం. ఎందుకంటే పంజాబ్ వర్సెస్ జస్టిస్ దవీందర్ సింగ్ సంబంధించినటువంటి ఈ కేసులో సుప్రీంకోర్టుకు ఆగమేఘాల మీద, ఎందుకంటే భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదకొండవ తారీఖున హైదరాబాద్లో జరిగినటువంటి మాదిగల విశ్వరూప మహాసభకు వచ్చి ఆ కులానికి మేము న్యాయం చేస్తామని చెప్పేసి, మేము వర్గీకరణ చేస్తామని, దానికి న్యాయపరమైనటువంటి అడ్డంకాలు తొలగిస్తామని చెప్పేసి ఒక నిండు సభలో ఆయన మాట్లాడినటువంటి తీరును కూడా ఇది రాజకీయ ప్రేరిత తీర్పు అని చెప్పేసి కూడా మేమందరం కూడా కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినాం. కాబట్టి ఈ మాకు షమీం అఖ్తర్ గారి పైన ఒక విశేషమైనటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఈ నిజామాబాద్ జిల్లాలో జడ్జిగా పనిచేసినటువంటి సందర్భంలో అనేక తీర్పుల్లో ప్రజల జీవితాల్లో మౌలిక మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళినాం. ఈ దేశంలో ఏవైతే భారత రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్లు ఇంకా పూర్తి స్థాయిలో అమలు కానటువంటి సందర్భంలో తప్పనిసరిగా ప్రభుత్వాలు ఆ దిశగా కృషి చేయడానికి మీ వంతుగా మీ నివేదికలో మీరు ఆ అంశాల్ని పొందుపరచాలని చెప్పేసి మేము కమిషన్కు విజ్ఞప్తి చేసినాం. ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని వర్గాలకు సమన్యాయం చేసే విధంగా ఉండాలి. కానీ కేవలం మేము ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొందరికి మాత్రమే మేము ఆ ఫలాలను అందించి ఆ ఓట్లు దండుకుంటామంటే భవిష్యత్తులో మాల సామాజిక వర్గం మరి ఒప్పుకోదు. మీరు గనక ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉండి మీరు ముందుకెళ్తే మాత్రం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పతనానికి కూడా ఏ మాత్రం కూడా వెనకాడమని చెప్పేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావడం కోసం మేమందరం మా భుజస్కంధాలపై వేసుకొని ఏ విధంగా పనిచేసి ఇలా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టినామో మా ఆకాంక్షలకు విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కనుక విరుద్ధంగా ప్రవర్తిస్తే రేవంత్ రెడ్డిని రాజకీయ సమాధి చేయడానికి కూడా మాలలందరం కూడా ప్రజాక్షేత్రంలో పోరాటానికి అంబేద్కర్ వారసులుగా మనువాదులు కల్పిస్తున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేక చర్యలను అడ్డుకోవడానికి ముందు వరుసలో ఉండి కొట్లాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.